హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో పప్పు నానబెట్టడం, రుబ్బటం ఇవేవి లేకుండా ఇన్స్టెంట్గా వడలు చేసి చూపిస్తానండి. మనకు అప్పటికప్పుడు ఏదన్నా తినాలనిపించినా లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా 10 నిమిషాల్లో ఈ వడలు అనేది చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా హడావిడి లేకుండా లేదా ఈవినింగ్ స్నాక్స్లోకైనా 10 నిమిషాల్లో పిండి కలిపేసి చేసుకోవచ్చు అనమాట. ఓసారి ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఈ వడలు తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి ఒక అరకప్పు మందంగా ఉన్న అటుకులు తీసుకోవాలి. మందపాటి అటుకుల్ని ఒక అరకప్పు యాడ్ చేసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఉప్మా రవ్వ, ఆ రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వని బొంబాయి రవ్వ, సూజీ అని కూడా అంటారు. అదే కప్పుతోటి ఒక కప్పు ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటి రెండింటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. రవ్వ వేసుకున్నాం కాబట్టి మరీ మెత్తగా అయితే రాదండి, కొద్దిగా బరకగా వచ్చింది. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. అటుకులు రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పెరుగును తీసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే వడల టేస్ట్ అనేది బాగుండిద్దండి. ఇలా ఒక కప్పు పెరుగును వేసుకొని ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ పిండి కొంచెం గట్టిగానే ఉండిద్దండి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఈ రవ్వని నాననిద్దాం. ఇలా 5 నిమిషాల పాటు నానిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ముందే 2 మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడికించి పెట్టానండి. ఆలుగడ్డల్ని పైన పొట్టు తీసేసుకొని మెత్తగా చేసుకొని ఇందులోకి తీసుకోవాలి. అదే పెద్దదైతే ఒక పెద్ద ఆలుగడ్డని ఉడికించేసి పైన పొట్టు తీసేసుకొని ఇలా మెత్తగా చేసుకోండి. ఇలా మెత్తగా ఎక్కడ పెద్ద ముక్కలు అనేది లేకుండా ఆలుగడ్డ మెత్తగా చేసుకొని ఈ రవ్వ మిశ్రమంలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉడికించిన ఆలు వేసుకోవటం వల్ల వడలు ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 3 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఓ రెమ్మ కరివేపాకు, అలాగే చిన్న ఇంచు అల్లం ముక్కను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపోను సాల్ట్ కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక ఈ పిండిలో మనం వాటర్ ఎక్కడ యాడ్ చేయలేదండి. వాటర్ యాడ్ చేయకుండానే వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి చేత్తోటి. ఇలా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి.
ఇప్పుడు వడలు వేసుకోవడానికే పిండి అనువుగా ఉండేటట్టు కొద్దిగా వాటర్ని చూసుకొని పోసుకొని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసామంటే వడ షేప్ అనేది సరిగా రాకుండా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. చూసుకొని పోసుకోండి. నేనైతే ఒక పావు కప్పు వరకు వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకొని పెట్టుకున్నానండి. సేమ్ మనకి వడపిండి అయితే కొద్దిగా గట్టిగా ఎలా ఉండిద్దో అలాగే కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోను ఆయిల్ పోసుకొని బాండీలో ఆయిల్ వేడైన తర్వాత చేతిని ఇలా నీళ్ళ తడి చేసుకొని కావాల్సినంత ఈ పిండిని తీసుకొని ఇలా వడలాగా ఒత్తి వేడివేడి ఆయిల్లో వేసుకోవాలి. మీకు చేత్తో చేయటం ఏదన్నా ఇబ్బందిగా అనిపిస్తే ప్లాస్టిక్ కవర్ పైన అయినా సరే వడలాగా చేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకోవచ్చు. వడలు చేసే ప్రతిసారి కూడా చేతిని నీళ్ళ తడి చేసుకున్నట్టయితే పిండి చేతికి అంటుకోకుండా వడల షేప్ అనేది కరెక్ట్గా వస్తాయి అన్నమాట. వడలు వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టి కదిలీకుండా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ వడలు రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఈ వడలన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఆలుతో చేసాం కాబట్టి వెంటనే కలర్ వచ్చేస్తాయి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఫ్రై చేసామంటే లోన వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి వడలు అనేది. అంతేనండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకున్నామంటే ఇన్స్టెంట్గా వడలు రెడీ. మనం ఆలుతో చేసాం కాబట్టి చట్నీతో పని లేకుండా ఒట్టివే తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే కొద్దిగా టమాటా కెచప్ వేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు.